Hi everyone, good afternoon. మనకి T G P S C previous year paper ఫోర్లో ఒక క్వశ్చన్ అడిగారు. ఆ క్వశ్చన్ ఒకసారి చూద్దాం. తెలుగుదేశం ప్రభుత్వం ఆంధ్రప్రదేశ్లో పంతొమ్మిది వందల ఎనభై మూడులో ప్రవేశపెట్టిన ప్యాకెట్ల ద్వారా సారా పంపిణీ పథకాన్ని ఏమంటారు అని అడిగారు. ఇది తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో గ్రూప్ టూలో పేపర్ ఫోర్లో అడిగినటువంటి క్వశ్చన్. ఇది ఏమంటారు? ఏ మధుర వాహిని, రెండు నీరావాహిని, మూడు వారుణి వాహిని, తర్వాత స్వర్గవాహిని. యాక్చువల్గా దీని ఆన్సర్ వచ్చి వారుణి వాహిని అనేటువంటి క్వశ్చన్ ఆన్సర్ అనమాట దీనికి. సో ఇది ఇలాంటి క్వశ్చన్లు కూడా అడుగుతున్నారా అంటే ఇలాంటి క్వశ్చన్ అడిగారు. నీరా వాహిని అని కూడా ఉంది. ఎందుకంటే నీరా అంటే కళ్ళు అనుకుంటా, కళ్ళు నీరా మీన్స్. సో నీరా వాహిని ఆరు నీరా అనేది మనకి హైటే ఇది నెక్లెస్ రోడ్లో నీరా కేఫ్ అని పెట్టారు కదా, సో అది కావచ్చు. సో మనకు ఆన్సర్ వచ్చి వారుణి వాహిని. ప్రీవియస్ ఇయర్ పేపర్ చూడటం వల్ల యూజ్ ఏంటంటే క్వశ్చన్లు టఫ్గా వస్తున్నాయి అని. కానీ ఇది పేపర్ ఫోర్ కాబట్టి మంచి మార్కులే కొట్టవచ్చు. Okay, subscribe my channel. Thank you.